మీరు నా దగ్గరికి రాలేరు, వచ్చే రోజు వస్తుంది, అప్పుడు వస్తారు. కానీ నేను మీరు నన్ను పిలిస్తే చాలు, నేనే మీ దగ్గరికి వస్తాను. కాబట్టి దేవుడు మనకి సాధారణంగా లోకువైపోయాడు. ఏమైపోయాడు? లోకువైపోయాడు. ఆయన పిలిస్తే వస్తాడు కాబట్టి ఎప్పుడో ఒకసారి పిలుద్దాంలే అనే స్థితికి మనం వచ్చేసాం. మన పై అధికారి నన్ను కలువు అని టైం పెడితే పరువు పరుగున వెళ్ళి ఆ అధికారిని కలిసే ప్రయత్నం చేస్తాం, టైం ప్రకారం వెళ్ళిపోతాం. అని దేవుణ్ణి కలుసుకోవడానికి మనకు ఒక టైం లేకుండా అయిపోయింది. దేవుని సన్నిధిలో మోకరించడానికి ఒక టైం లేకుండా అయిపోయింది. ఎందుకయ్యా అంటే ఆయన ఎప్పుడు పిలిచినా వస్తాడుగా, ఎప్పుడు మోకరించినా సరే నా ప్రార్థన వింటాడుగా, కాబట్టి ఎప్పుడైనా మోకరించవచ్చు, ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు. బహుశా మనం తెలియకుండానే దేవుని యొక్క విలువను నిర్లక్ష్యం చేస్తున్నామేమో అనిపిస్తుంది. కాబట్టి సంగమా, దేవుణ్ణి కలుసుకోవడానికి ఒక సమయం ఏర్పరచుకుంటే మంచిది. ఆయన సన్నిధిలో మోకరించి ఆయనతో మనసు విప్పి మాట్లాడడానికి ఒక ఖచ్చితమైన నిర్దిష్టమైనటువంటి సమయాన్ని ఏర్పరచుకుంటే మంచిది.